రఘు.
నమస్తే మేడం, షిఫ్టింగ్ కార్ వచ్చింది.
నమస్తే, వెయిట్ చేయండి. రఘు, రాత్రి రూమ్కి వచ్చేసరికి లేట్ అయింది. నువ్వు నిద్రపోతున్నావు, అందుకే చెప్పలేదు. నేను ఇల్లు మారుతున్నాను.
ఇల్లు మారుతున్నావా? ఎందుకు?
నేను హీరోయిన్ అయ్యాను కదా, ఇంకా ఇక్కడే ఉంటే నా కోసం వచ్చిన వాళ్ళకి చూడటానికి బాగుండదని అందుకే వెళ్తున్నాను. ఇప్పుడు నేను వెళ్తున్నానని బాధగానే ఉంది. నువ్వు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
పర్వాలేదు, నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలి.
నేను వెళ్తాను, అక్కడి దాకా రావా? అంకుల్ వాళ్ళకి చెప్తా.
మేడం, మనం డైరెక్ట్ షూటింగ్ స్పాట్కి వెళ్దాం, సామాన్లు వీళ్ళు పట్టుకొస్తారు.
ఓకే.
సరే మేడం.
అంకుల్.
ఏంటమ్మా హడావుడి?
నేను రూమ్ ఖాళీ చేస్తున్నాను.
రూమ్ ఖాళీ చేస్తున్నావా? ఏంటి అందరూ ఇలా షాకుల మీద షాకులు ఇస్తున్నారు? ఏంటి రఘు, నువ్వన్నా చెప్పలేదే?
ఏం అంకుల్, నాకే ఇప్పుడే తెలిసింది.
సరేనమ్మా, అలాగే వెళ్ళు. నువ్వెక్కడున్నా చల్లగా ఉండాలి. ఇక నుంచి ఈ ఇంట్లో ఒక హీరోయిన్ ఉండేదని చెప్పి రెంట్ పెంచేస్తా.
సరే, వెళ్ళొస్తానంటీ.
మంచిదమ్మా.
హలో హీరోయిన్, మమ్మల్ని మర్చిపోకుండా అప్పుడప్పుడు వస్తుంటావుగా.
తప్పకుండా.
All the best.
Bye.
Bye.
Bye Raghu, సామాన్లు తీసుకొచ్చే.
వేకువలా నన్ను చేరింది, వేసవిలో చినుకయింది, ఊపిరిలో సగమయ్యింది, ఊహలకే బలమయ్యింది. కలలే కన్నాను కలతే చెందాను, కలలే కన్నాను కలతే చెందాను. ఆశల పల్లకిలోనే నిరాశగా మిగిలాను, నిరాశగా మిగిలాను.
Excuse me ma'am, మీకు phone.
Yes, thank you.
You most welcome ma'am.
Oh, ప్రొడ్యూసరా? చెప్పండి సార్. Oh, thank you sir, thank you, thank you very much.
ఫిగరే కాదు, వేసిన ఫిగర్స్ కూడా బాగున్నాయి. పెట్ట అదిరిందిరా.
వెనకటికి ఎవడో సామె చెప్పినట్టు కడుపు నిండా తిండి పెట్టి కక్కిందాకా తిట్టినట్టుందో నీ వ్యవహారం. రే, ఇండస్ట్రీకి వచ్చిన హీరోయిన్లందరినీ ఎవరో ఒకరు తయారు చేస్తూనే ఉంటారు. అయినా డైరెక్టర్ కావాలని కదా మీ అమ్మా నాన్నలకు దూరంగా వచ్చేసావు. మధ్యలో ఈ లేనిపోయిన డైవర్షన్స్ ఎందుకురా? ప్రేమలో పడి నీ జీవితాశయాన్ని మర్చిపోవడమేనా? అలా అయితే భూమి మీద బతికి ప్రయోజనం ఏంట్రా? నీ తల్లిదండ్రులను విస్మరించినట్టు కదా. తల్లిదండ్రులను గౌరవించిన నీకు పక్కవారిని ప్రేమిస్తున్నావని ఎవరనుకుంటారు? ముందు నువ్వు డైరెక్టర్గా ప్రూవ్ చేసుకోరా. ప్రేమ జీవితంలో ఒక భాగం మాత్రమే, ప్రేమే జీవితం కాదురా పిచ్చోడా.
ఈ రఘేంటి అసలు బయటకు రావట్లేదు? ఏం చేస్తున్నాడు లోపల?
రఘు, రఘు, ఏం చేస్తున్నావు?
ఏం లేదు అంకుల్, కాస్త తలనొప్పిగా ఉంది.
నీకు అబద్ధం చెప్పడం కూడా రాదు, అంత అమాయకుడివి.
బాధపడకు రఘు, నీ గుండెలో ఉన్న బాధను దాయగలవు కానీ నీ కళ్ళలో ఉన్న నీళ్లను మాత్రం దాయలేవు రఘు.
నాకేం బాధ ఉంటుంది, అదేం లేదు.
వెన్నెలంటే నీకెంత ఇష్టమో నీ కళ్ళలో తెలుస్తుంది.
బాధపడకు రఘు, జరిగింది తలుచుకుంటూ కూర్చుంటే జీవితంలో ముందుకెళ్ళలేం మనం.
బాధపడకు రఘు.
సార్ ఎవరండి లోపల? అద్దెకి రూమ్ కావాలి సార్.
బ్యాచిలరా ఫ్యామిలీయా?
బ్యాచిలర్ని సార్.
అయితే అసలు ఖాళీలేవు.
మీరు అలా అంటారని తెలుసు సార్, నేను అందుకే అలా చెప్పాను. నాది పక్కా ఫ్యామిలీ.
అయితే అంతా ఖాళీయే.
ఈ గదిస్తారా?
నో, వెన్నెల దీంట్లో ఉన్నప్పుడు రఘు ప్రేమించేవాడు. ఈ గది ఎవరికన్నా ఇస్తే రఘు ఫీల్ అవడం నేను చూడలేను.
ఏ గదిస్తారు?
నా గది ఇస్తాను, నీ గదిలో ఉంటాను.
మరి మీరెక్కడుంటారు? నా కదా.
ఏ, నా గదిలో నీకు చోటు ఇచ్చినప్పుడు నీ మదిలో నాకు చోటివ్వా?
మరీ మీరంత సూటిగా అడిగితే కాదనగలనా?
Thank you.
okay.
రావాయి, గచ్చు పెడతాను. కమాన్.
మూడు సంవత్సరాలైంది వెన్నెల రఘు నుండి దూరమై. వెన్నెల తన నటనతో డబ్బు హోదాతో పాటు ప్రేక్షకుల నీరాజనాలు అందుకుంటుంది. కానీ ఇద్దరూ ఇంతవరకు కలుసుకోలేదు. రఘు మాత్రం వెన్నెల ఎదుగుదలను ఆనందించి అభిమానించాడే గాని ఆమెను డిస్టర్బ్ చేయలేదు. డైరెక్టర్ అవ్వాలనే పట్టుదలతో అవకాశాల కోసం తిరుగుతూనే ఉన్నాడు.
ఓకే, తప్పకుండా కలుస్తాను sir. Thank you very much.
కథ ఉందంటగా, ముందు ఆ కథ చెప్పు.
Lady oriented story.
అయితే నీకు అరగంట టైం ఇస్తా. ఆ అరగంటలో నీ కథ నచ్చితే ఇంకో గంట టైం ఇస్తా. లేదనుకో చెన్నై ఫ్లైట్ ఎక్కుతా, రీమేక్ సినిమా తీసేస్తా. హీరో ఎవరు?
అర్జున్ అండి.
ఏ కొత్త ఫేస్ సరిపోదా?
కొత్త వాళ్ళు ఎవరున్నారు సార్?
నా కొడుకున్నాడు వీరలింగం.
డాడీ.
ఎప్పుడు నా షూటింగ్ డాడీ? ఎప్పుడు నా టీవీలో ఇంటర్వ్యూ? ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు, చెప్పు డాడీ.
అదే అడుగుతున్నానా అన్నా?
నువ్వు త్వరగా చెప్తే నేను జిమ్కి వెళ్ళాలి, చెప్పు.
కాబోయే హీరో ఇంతకీ ఎలా ఉన్నాడు?
కత్తిలా ఉన్నాడు సార్.
హీరోగా కన్ఫర్మే కదా? ఇంతకీ విలన్ ఎవరనుకుంటున్నా?
రాహుల్ దేవ్ సార్.
మా వీరలింగానికి కరెక్ట్ విలన్. చేస్తే రాహుల్ దేవ్ చేయాలి, లేకపోతే నేనే చేయాలి. ప్రొడ్యూసరు విలను నేను. మంచి తమిళ డైరెక్టర్ ఎవరైనా ఉంటే చూడవయ్యా.
సారీ సార్, ఈ కథ నేనే డైరెక్ట్ చేయాలని తయారు చేసుకున్నాను.
నీతో సినిమా తీయడానికి నేను డబ్బులు సంపాదించలేదయ్యా. నీతో సినిమా తీస్తే ఏకలింగం కాదు బోడిలింగాన్ని అవుతాను నేను.
చిలక పంచాంగం సిడీల బాగోతం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు.
ఏం బాబు, ఐస్ క్రీమ్ కొనడానికి వెళ్ళావా అమ్మడానికి వెళ్ళావా?
నిన్ను మెయింటైన్ చేయాలంటే ఫ్యూచర్లో తప్పదేమో.
హలో, నువ్వు తెచ్చిచ్చింది ఐస్ క్రీమ్ మాత్రమే, ఆస్తులు రాసిచ్చినట్టు ఫీల్ అవుతావు ఏంటి?
అవును మరి, మా బాబులు సంపాదించిందంతా నీకోసమేగా,
ముందు ముందు కాబోయే లేడీ డైరెక్టర్ని పెళ్లి చేసుకోబోతున్నావు మిస్టర్.
అందుకే భయపడి చేస్తున్నా.
ఏం పాపం?
శోభనం రాత్రి ఎప్పుడు యాక్షన్ ఎప్పుడు కట్ అంటావో తెలియక.
చిలక పంచాంగం సిడీల బాగోతం, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు.
ఏయ్, నిన్ను నాతో పెట్టుకున్నావు అనుకో సాఫ్ట్వేర్ మానిపించేసి నీ చేత clap board కొట్టిస్తా.
Past tense, present tense, future tense, nonsense.
ఆ క్లాప్ దగ్గరికి వస్తేనేగా నీకు ఈ అదృష్టం పట్టింది.
చాలా ఊరుకో
Only two రూపీస్కే కోట్ల
Okay okay
నిన్ను.
విలువైన Internet సమాచారం.
okay cool.
ఏయ్, చిలక జోష్యం చెప్పించుకుందామా?
చిలక పంచాంగం సిడీల బాగోతం, చిలక పంచాంగం సిడీల
ఫ్యూచర్లో నువ్వు ఐస్ క్రీమ్ అమ్ముతావో ఆవకాయ అమ్ముతావో తెలుసుకుందామని.
అలాగే అలాగే, సరే చూపించుకో.
బాగోతం.
ఏ చిలక,
ఆహా, మిమ్మల్ని చూస్తుంటే అభిషేకం ఐశ్వర్యం చూస్తున్నట్టుంది.
పొగడొద్దు గాని మా పెళ్ళెప్పుడు చెప్తావా?
చెబుతాను చెబుతా. చిలక పంచాంగం సీడీల భాగవతం. ఇది ఇదిగో, ఇవి ఫ్యామిలీ సీడీస్, ఇవి బిజినెస్ సీడీస్, ఇదేమో లవర్స్ సీడీస్. మీ ఇద్దరు లవర్సే కదూ?
ఈ సీడీలేంటి? నీ చిలకేమైంది?
చిలకకి సెన్సారు గుంజా వచ్చి బ్లూ క్రాస్లో రెస్ట్ తీసుకుంటోంది.
మరి కార్డులేవి?
ఓహో,
అబ్బా, ఈ కంప్యూటర్ యుగంలో కార్డ్స్ పెడితే కస్టమర్స్ రొటీన్గా ఫీల్ అవుతున్నారని ఈ సీడీలతో జోస్యం చెబుతున్నాను. చిత్రం విచిత్రం బలారే విచిత్రం, యామమాలిని జయమాలిని బృందావన కోలని, ప్రేమిస్తే ఏమిస్తే కామిస్తే, బాసు దేవదాసు టెన్త్ క్లాస్. మీ ఇద్దరు పంచండి, ఇద్దరు చెయ్యి చేయి పట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ఓ సీడీ తీయండి.
కొంచెం మంచి సీడీ తీసుకోమ్మా, తొందరగా పెళ్ళి కావాలి కదా మనకి.
ఇక్కడ ఇన్ని సీడీలుండగా ఈ చిత్రం సీడీయే తీశారంటే దీనిలో అర్థం ఏమిటో తెలుసా? నీ పెళ్లికి ముందు ఒకసారి ఆ అబ్బాయి ఇంటికి నువ్వు వెళ్ళాలి, ఆ అబ్బాయి నీకు కోక కట్టాలి, నువ్వు కేక పెట్టాలి, ఆ తర్వాతే నీ మెల్లో తాళి పడాలి. కాబట్టే ముందు మీరు అదు దాటాలి.
నీ అబ్బరే, నువ్వు ముందు పార్కు దాటకపోతే.
ఏడీడు
హలో హలో సరిత, నమస్తే మేడం, చెప్పండి.
ఫోన్లో ఎవరు?
నీ ఫ్రెండ్కే డైరెక్షన్ ఛాన్స్ వచ్చేట్టుంది.
వాడో పెద్ద అమాయకుడు. ఆ హీరోయిన్ ప్రేమలో పడి ఆడు ఫ్యూచర్ తగలేసుకుంటున్నాడు. వాడి కోసం వస్తేనేగా నువ్వు తగులుకున్నావు. సర్లే పద.
Happy birthday madam.
Wish happy birthday madam.
Uncle, aunty.
ఏంటా రఘు, డైరెక్టర్ ఛాన్స్ వచ్చిందా?
ముందు తీసుకోండి అంకుల్.
ఏంటి రఘురామ, జానకి సెట్ అయిందా?
ఈవేళ వెన్నెల బర్త్డే, పేపర్లో కూడా వచ్చింది. నేను వెళ్ళి గ్రీటింగ్ చెప్పొస్తాను uncle.
Okay, all the best.
ఈ రఘు ఎప్పుడొస్తాడో ఏమో. అబ్బా. Raghu, I love you Raghu. నన్ను వదిలి ఇన్ని రోజులు ఎలా ఉన్నావు? I love you Raghu.